విశాఖలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ జీవీఎంసి గాంధీ విగ్రహం వద్ద నిరసన దీక్షలో పాల్గొన్న ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ కేవిపి గిడుగు రుద్రరాజ రఘువీరారెడ్డి తదితరులతో నిరసన రాహుల్ గాంధీపై అస్సాంలో దాడికి ప్రయత్నించినందుకు నిరసనగా దీక్ష అస్సాం ఘటనపై రాహుల్ గాంధీకి ప్రధాని మోడీ క్షమాపణ చెప్పాలి వైఎస్ షర్మిలారెడ్డి భారత్ జోడో న్యాయ యాత్ర ఈ దేశ పౌరుల హక్కుల కోసం పోరాడే యాత్ర అని ఏపీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు అస్సాంలో రాహుల్ గాంధీపై ప్రమాదం తలపెట్టాలని బీజేపీ గోండాలు ప్రయత్నం చేశారని ఆమె విమర్శ విమర్శించారు రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త బీజేపీ నాయకుడు లేకపోతే ఆర్ఎస్ఎఫ్ తో లేకపోతే విహెచ్ వీళ్ళ ఈ సభ్యులే అయి ఉండాలా సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్ళే హక్కు లేదా అని అడుగుతున్నాం ఎందుకు నిరాకరించారో మోడీ గారు అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా అడుగు అడుగున నిరంకుశ పాలన ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలని ఎలా తొక్కగలిగితే అలా ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి ఈరోజు రాహుల్ గాంధీ యాత్ర పైన జరిగిన ఈ దాడులకు నిరసక్క మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ ధర్నా చేపట్టడం జరిగింది ఈ నిరంకుశ పాలన ప్రజాస్వామ్యం అని బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తు పెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా చేస్తున్న ఏ కార్యక్రమం ప్రతిపక్షాలు చేసుకొనివ్వాలి మరొక్కసారి మోడీని హెచ్చరిస్తున్నాం ఎలక్షన్ల సమయము ప్రజలు గమనిస్తున్నారు మీ నిరంకుశ పాలన మీరు ఆకపో ఆపకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం వచ్చిందని మోడీ గారిని హెచ్చరిస్తున్నాం క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారి యాత్రని ఇంత ఇంత నీచంగా అడ్డుకోవడం అన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు సహించని విషయం కనుక బీజేపీ పార్టీ అక్కడ అస్సాం మినిస్టర్

వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారిని వందన సమర్పణ చేయవలసింది కోరుత రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అదేవిధంగా మన గౌరవ పిసిసి అధ్యక్షులు మన నాయకులు షర్కులం గారు ఏఏసీసీ ఇన్చార్జ్ అయిన మాణిక్ ఠాగూర్ గారు రఘుమార్ రెడ్డి గారు కేవీపీ రామచంద్రరావు గారు గిడు జేడీ శీల గారు అదేవిధంగా వేదిక కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తకి ఈ కార్యక్రమాన్ని చేసేందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటాను

मैडम मैडम गई जोहार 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 जवहार जोहार जै जय जय कांग्रेस जय जय कांग्रेस वाली वाली राहुल गांधीगार तुम राहुल गांधीगर नायकत्व तुम लोग జినాబాబ్ జినాబా జినాబాబ్ జినాబాబు జినాబాబ్ జినాబాద్ అమ్మా అమ్మా ముందుకు ఇలా సైడ్కి వచ్చాను కొద్ది సైడ్ అని కృష్ణ గారు రాహుల్ గాంధీ గారు నాయకత్వం రాహుల్ గాంధీ గారు నాయకత్వం జోడో కూర్చోండి ప్రేమ్ కూర్చో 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 అస్మత్ అంద కూర్చోాలి భయ అస్మత్ బాయ్ అంద కూర్చోరు అందరు కూర్చోండి వెనక ఉన్నారు అందరూ కూర్చోవాలి Get <laughs> दिलाली राहुल गांधी का राइकूल और बिलाड़ी राहुल गांधी राइका तोड़ी डाउन गवर्नामेंट डाउंड प्लेडी बीजेपी गवर्नमेंट बीजेपी రాకేష్ రెడ్డి రాకేష్ లేదు రాకేష్ రెడ్డి రాకేష్ సభ్యులు మాజీ పిసిసి అధ్యక్షులు అందరికీ నమస్కారం జాతీయ స్థాయిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తీసుకున్నటువంటి ఆదేశాల మేరకు ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన ప్రదర్శన కార్యక్రమాలు మనం నిర్వహించడం జరుగుతోంది ఈ రోజు మన విశాఖ నగరంలో ప్రప్రథమంగా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు శ్రీమతి వైఎస్ శర్మలారెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ ఈ దేశంలో జరుగుతున్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు ప్రధానంగా రాహుల్ గాంధీ గారి చేత చేస్తున్నటువంటి భారత్ జోడో యాత్రలో అనేకమైనటువంటి ఆటంకాలు కల్పిస్తూ అనేక మంది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మతత్వ శక్తులు కావాలని చెప్పి ఒక పథకం ప్రకారం నార్త్ ఈస్టర్ స్టేట్స్ లో మణిపూర్ లో మొదలుపెట్టినటువంటి భారత్ జోడో యాత్రకి అనేకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి విషయాలు తెలుసు ఏదో విధంగా కుట్రపూరితంగా ఈ భారత్ జోడో యాత్రని నిలిపివేయాలి ఆపివేయాలి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో నిన్న మొన్న మనం చూసే అనేకమైనటువంటి సంఘటన సాక్షాత్తు మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అస్సాం అధ్యక్షుడిని అటాక్ చేసినటువంటి పరిస్థితి ఏదో విధంగా కుట్రపూరితంగా పార్టీ కేడర్స్ అందరినీ కూడా విధ్వంసానికి గురిచేసి భయపెట్టి భారత్ జోడో యాత్ర నిలిపివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈనాడు ఈ కార్యక్రమానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు వచ్చేశారు అదే విధంగా సిడబ్ల్యూసి సభ్యులు రఘవీరాజు గారు చేశారు మరొక సిడబ్ల్యూసి సభ్యులు కె రాజు గారు ఇచ్చేశారు పూర్వ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కెవిపి రామచంద్రరావు గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి మాజీ మంత్రివర్యులు జేడి సెలం గారు మరి ఈ ప్రాంతానికి సంబంధించి టువంటి రాకేష్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు విశాఖ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయ యాత్ర ఉద్దేశము మన భారతదేశంలో మన హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి భారత పౌరుల హక్కులు కూడా వాళ్ళకి అందటం లేదు కాబట్టి భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర మొదలుపెట్టారు అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి బీజేపీ అయితేనేమి దాడులు చేశారు కొట్టడం కూడా కట్టలతో కొట్టడం కూడా చేశారు అనేక రకంగా హింసించడం జరిగింది నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా భారత్ జోడో న్యాయ యాత్ర చేస్తుండగా హఠాత్తుగా బిజెపి గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది ఎందుకు ఇలా చేస్తున్నారు అని రాహుల్ గాంధీ గారే స్వయంగా దిగి వాళ్ళని ఎదుర్కొంటే రాహుల్ గాంధీ గారికి కూడా ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవై నిన్న అస్సాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజల కోసం చేపట్టిన ఒక యాత్రని కూడా చేయనీయకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నారా లేకపోతే కేవలం బీజేపీ పార్టీ కార్యకర్తలు బీజేపీ పార్టీకి చెందిన నాయకులు ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఇలాంటివి మీకు మాత్రమే చెందిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలా ఇక్కడ ఎవరు మిగతా వాళ్ళని ఎవరిని బ్రతకనివ్వరా ప్రశాంతంగా ఉద్యమాలు కూడా చేసుకునివ్వరా ప్రజల కోసం కనీసం కొట్లాడనివ్వరా అని మోడీ గారు అడుగుతున్నా మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా

మిగతా ప్రజల్ని మిగతా పార్టీలను ఎలా తొక్కగలిగితే అలా ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి ఈరోజు రాహుల్ గాంధీ యాత్ర పైన జరిగిన ఈ దాడులకు నిరసక్క మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ ధర్నా చేపట్టడం జరిగింది ఈ నిరంకుశ పాలన ఆగాలి ప్రజాస్వామ్యం అని బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తు పెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా ఏ కార్యక్రమం ప్రతిపక్షాలు చేసుకొని మరొకసారి మోడీని హెచ్చరిస్తున్నాం ఎలక్షన్ల సమయము ప్రజలు గమనిస్తున్నారు మీ నిరంకుశ పాలన మీరు ఆకపో ఆపకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం వచ్చిందని మోడీ గారిని హెచ్చరిస్తున్నాం క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారి యాత్రని ఇంత ఇంత నీచంగా అడ్డుకోవడం అన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు సహించని విషయం కనుక బిజెపి పార్టీ అక్కడ మినిస్టర్ రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది డౌన్ డౌన్ BJP down down BJP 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 down down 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 BJP, down down Morty down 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 BJP down down BJP Down down BJP down down ఉత్తరాంధ్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతాం రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అదేవిధంగా మన గౌరవ పిసిసి అధ్యక్షులు మన నాయకులు శక్లం గారు ఏఐసి ఇన్ఛార్జ్ మాణిక్ ఠాగూర్ గారు రఘువా రెడ్డి గారు కేవీపీ రామచంద్రరావు గారు గిడు జేడి గారు అదేవిధంగా వేదిక కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తకి ఈ కార్యక్రమం చేసేందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాడు